ఈ లోకంలోకి ప్రభు వచ్చాడా? వచ్చాడు. ఆయన పని అంతా సంపూర్ణంగా నెరవేర్చాడంట. ఆయన తిరిగి పరలోకంలోకి వెళ్ళి ఖాళీగా ఉన్నారనుకుంటున్నారా మీరు? ఆయన పరలోకంలో ఉన్న మన గురించే ఆలోచన. మనం ఎవరన్నా తప్పు చేశామనుకోండి, నెక్స్ట్ రోజు ఎలా బ్రతికుంటాం అనుకుంటున్నారు? ఎలాగంటే ప్రభు అంట, తండ్రి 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 వాళ్ళని శిక్షించొద్దు, తండ్రి ప్లీజ్ వాళ్ళని శిక్షించొద్దు, నీ పిల్లలే కదా, వారి కొరకు నేను ఎంతగా యాగమయ్యానో, నా నా బలియాగాన్ని జ్ఞాపకం చేసుకోవా ప్లీజ్, వారిని క్షమించవా. సహోదరి తెలుసు తెలియ కొంచెం కాలం కొంచెం కాలం దీని గురించి ఉపమానం కూడా ఉంది. ఒక ద్రాక్ష తోటలో తోటమాలి ఒక చెట్టు ఫలించట్లేదంట. ఫలించకుంటే ఆ ఒక గొడ్డలి వేర్ల దగ్గర పెట్టాడంట నరకాలని. దాన్ని తీసేయాలని పెడితే అయితే ఆ తోటలో పనిచేసే వ్యక్తి అంటున్నాడంట ఏమని, ఇది ఇంకొక సంవత్సరం చూద్దాం, ఇంకొక సంవత్సరం ఏమో ఫలిస్తుందేమో, ఫలించినా సరే ఆ టైంలోపు ఒకవేళ ఫలించకపోతే అప్పటికి కూడా ఇలా దుర్మార్గంగానే ఉంటే అప్పుడు లేపేసేయని అర్థం. ప్రభువు కూడా తండ్రి ఏమో మనము ఎప్పుడు ఏ మిస్టేక్ చేసినా లేపేయాలనుకుంటాడంట ఒక్కొక్కరిని. అప్పుడు ఆ హస్తాన్ని పట్టుకొని కాపాడుతుండేది ఎవరు అనుకుంటున్నారు? ప్రభు. ఈ లోకంలోకి వచ్చినప్పటి నుంచి ఆయనకు పనే ఉండింది. ఇక్కడ విడిచి ఆయన మరణించి మృత్యుంజయుడై హాయిగా పరలోకంలో ఆ ఒక విధంగా ఉంటారు. అట్లా లేరమ్మా ప్రభు. అటు తండ్రి అయిన దేవుని వద్ద వేడుకుంటున్నాడు మన గురించి. మనకు అర్థమవుతుందా? అర్థమవట్లేదు. నా అంత మంచోళ్ళు ఎవరు ఉండారనుకుంటున్నాం మనం. ప్రతిదినము నేను బ్రతికి ఉన్నానంటే, ఆరోగ్యంగా ఉన్నానంటే నా అంత మంచి వాళ్ళు ఎవరున్నారని ఫీల్ అవుతున్నాం. కానీ అవును, ఒక ఆయన మన కోసం అక్కడ విజ్ఞాపన చేస్తున్నాడు. పరలోకంలో ఉండి ఆయన ఇప్పటికీ పని చేస్తున్నాడంట. మనలో కూడా దేవుని యొక్క మాటలు ఫలించాలని వాక్యానుసారంగా జీవించి క్రీస్తు సంఘములో మనం చేర్చబడాలి. ఒకవేళ వాక్యానుసారంగా జీవించట్లేదనుకోండి, మనమంతా క్రీస్తు సంఘములోని వారం కాదు, వెలుపటి వారం మనం. వాక్యానుసారంగా జీవిస్తేనే మనము సంఘములోని వారం. ఇప్పుడు సంఘములో మనల్ని జత చేయాలనుకుంటుంటాడంట ప్రభు. అందుకని ఈ లోకంలోకి పరిశుద్ధాత్ముని ఉంచాడనమాట మన కోసం. ఈ వాక్యాలు ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడే కదా మన కొరకు రాయించాడు మనుషుల ద్వారా. పరిశుద్ధాత్ముని సహాయమే మనకు ఈ యొక్క మాటలు అర్థమయ్యేలా చేస్తుంది. అంత ఈజీగా అర్థమయ్యేవి కాదు ఈ మాటలు. దేవుని యొక్క గొప్ప జ్ఞానము, దేవుని యొక్క గొప్ప శక్తి అర్థం చేసుకొని పాటించాలన్నా ఈ జ్ఞానం అర్థమవుతుందంటే మనకు పరిశుద్ధాత్ముని యొక్క సహాయమే. ఆయన ఈ లోకంలో ఉండి మనందరినీ కూడా నడిపించడానికి ప్రయాసపడుతున్నాడు. తండ్రి అయిన దేవుడు అన్నిటినీ అందరినీ పరీక్షిస్తున్నాడు.
ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు వేడుకుంటున్నాడు, ఇంకొక సంవత్సరం జీవితం ఇవ్వండి. దుర్మార్గంగా జీవిస్తున్నారా, ఇంకొక సంవత్సరం చూశారు కదా నేను ఎంతగా బలయ్యాను, తండ్రి నేను ఎంతగా బలయ్యానో చూశారు కదా, అంటే నన్ను ఉపయోగించుకొని వాళ్ళని ఇంకొక సంవత్సరం ఇచ్చి నా యొక్క రక్తం ద్వారా వారి పాపాలు కడుక్కునే అవకాశం ఇంకా ఇవ్వండి అని ప్రభు అడుగుతున్నాడు. ఆయన ఇప్పటికి కూడా పని చేస్తూనే ఉన్నాడు. ఎవరి కోసమమ్మా? ఆయన కోసమా? ఆయనకు పరలోకం ఆల్రెడీ వచ్చేసింది, రావాల్సింది మనకు. మనం మాత్రం ఏం ప్రయాసం ఉండదంట. పొందుకోవాల్సిన మనం మాత్రం పరిగెత్తాం, కానీ ఆల్రెడీ గెలుపు పొందుకున్న ఆయన మాత్రం బాధపడుతున్నాడంట. అవునమ్మా, మనము పరుగు పందెంలో ఒక విక్టరీ ప్లేస్ మనం పొందుకోవాలంటే ఏమవ్వాలి? మనం పరిగెత్తాలి, అవునా కదా? ఎవరికి వారముగా పరుగులు తీస్తేనే ఆ ఒక్క ప్లేస్ ని చేరుకుంటాం. కానీ మనము స్లోగా పడుకొని లేచి తింటూ సంతోషంగా అన్ని అనుభవిస్తూ ఉంటే పరుగు తీసేది ఎప్పుడు, గమ్యం చేరేది ఎప్పుడు? మనం చేరాలని దేవుడు ఎంతో తాపత్రయపడుతుంటే తాపత్రయపడాల్సింది మనం, పాతాళంలో అగ్నిగుండంలో పడాల్సింది మనము. మనం మనల్ని కదా సరి చేసుకోవాలి, మనం కదా భయపడాలి. కానీ మనిషికి భయం లేదంట.